అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంత నమ్మిన స్త్రీ తరపు నుంచి మీకు గుండెలు పగిలే వార్తలు అయితే వింటారు. ఆ వార్తలు ఏంటంటే ఆరోగ్యం గురించి కానీ, ఆర్థిక పరిస్థితి గురించి కానీ. అయితే మీరు వారికి సహాయం అయితే చేస్తారు. అయితే మీరు వారికి సహాయం చేయడానికి మీకు చాలా శ్రమ పడాల్సి ఉంటుంది. ఆర్థిక పరంగా కూడా మీరు శారీరకంగా కూడా సహాయం చేయడానికి ఇష్టపడతారు. ఇక ఈరోజు చూసినట్లయితే మీ జీవిత భాగస్వామి కోసం ఒక చిన్న పనిని కూడా ప్రారంభించవచ్చు. దీనిలో మీకు మీ తండ్రికి పూర్తి మద్దతు అయితే లభిస్తుంది. మీ స్నేహితుని మీకు పెట్టుబడి ప్రణాళికలు ప్రస్తావించవచ్చు. దీనిలో మీరు చాలా ఆలోచనాత్మకంగా ఆలోచించాలి. విద్యార్థులు పోటీలో పాల్గొంటే ఫలితాలు అయితే వస్తాయి. ఈరోజు మీకు సాధారణం కాబోతుంది. మీరు కొత్త పని గురించి కుటుంబ సభ్యులతో చర్చించవచ్చు. మీరు పిల్లల కెరీర్ గురించి స్నేహితులతో సంభాషించవచ్చు. కుటుంబంలో సభ్యుడి ఆరోగ్యం మంచిగా లేకపోవడం వల్ల మీరు ఎక్కువగా సమయం గడపాల్సి ఉంటుంది. ఇక వారి ఆరోగ్యం గురించి మీరు ఈ రోజు డాక్టర్ను కూడా సంప్రదించాల్సి ఉంటుంది. పాత లావాదేవీలు మీకు తలనొప్పిగా మారబోతున్నాయి. మీ ప్రత్యర్థులతో జాగ్రత్తగా ఉండాలి. ఫీల్డ్లో మీ పనులను వాయిదా వేయవద్దు, లేకపోతే సమస్యను సృష్టించవచ్చు. పాజిటివ్ గా ఆలోచనలు చేయాల్సి ఉంటుంది. మీ సంకల్ప బలం నెరవేరుతుంది. ప్రకృతి మీకు మద్దతు ఇస్తుంది. ఏదైనా ముఖ్యమైన వార్తలుగా ఈ రోజు కనబడతాయి. మానసికంగా మీరు చాలా బలంగా భావిస్తారు. ప్రతికూల తేడాలను తొలగించడానికి ప్రయత్నించండి. లేకపోతే కారణంగా మీరు పనితీరులో కొంత మంచి ప్రతిబింబాన్ని కలిగి ఉండవచ్చు. ఈ కారణంగా ఉద్రిక్తత కూడా ఉంటుంది. మీ స్వభావాన్ని నియంత్రించండి మరియు సమయం ప్రకారం మిమ్మల్ని మీరు ఈరోజు అచ్చివేయడానికి ప్రయత్నించండి. ఆదాయం కంటే ఎక్కువ ఖర్చులు ఉంటాయి. వ్యాపారంలో మెరుగైన పరిస్థితి ఉంది. మీరు మంచి ఆఫర్లు అయితే అందుకుంటారు. మీ కార్యకలాపాలను ఎవరితోనైనా పంచుకోవడము మీకు మాత్రమే హానికరం. ముఖ్యంగా భాగస్వామ్య సంబంధిత పనులతో పారదర్శకంగా ఉండడం అవసరము. ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామి యొక్క సహకారం ఇంటి వ్యవస్థను సముచితంగా ఉంచుతుంది. ప్రేమ వ్యవహారంలో ఒకరినొకరు ప్రేమ మరియు ఆప్యాయత కూడా కలిగి ఉండాలి. దగ్గు, జలుబు వంటి ఆరోగ్య సమస్యలు అయితే వ్యాధులు అయితే ఉంటాయి. ఆయుర్వేదానికి వీలైనంత వరకు ఉపయోగించండి. దానివల్ల మీకు మేలు కలుగుతుంది. రిజర్వేషన్లు అప్రమత్తతో పనిచేస్తూ ఉండాలి. ప్రస్తుత సమస్యలు ఆలోచనలకు దారితీస్తాయి. మిమ్మల్ని మీరు ప్రేరణగా ఉందండి. లక్ష్యం గురించి శ్రద్ధ వహించండి, మంచిది. కెరీర్లో లభించే అవకాశాన్ని ఉపయోగించండి. మీ సామర్థ్యాన్ని పెంచుకోండి. ప్రేమ సంబంధంలో ఉన్న హెచ్చుతగ్గుల కారణంగా వెంటనే మిమ్మల్ని ప్రతికూలంగా చేయవద్దు. ప్రయత్నాల కోసం వారిని కొనసాగించాలి. ఇక ఈరోజు మీరు మీ స్నేహితులు మరియు పరిచయస్తులతో కొంత సమయం గడుపుతారు. ఈ సమయంలో మీరు కొత్త వ్యాపార ప్రణాళికలు పనిచేయడం మంచిది. ఈ రోజు మీరు ఈ రోజు చూసినట్లయితే మంచి విశ్వాసం, ధైర్యంతో, సాహసంతో నిర్దిష్టమైనటువంటి పనులను, లక్ష్యాలను సాధించగలుగుతారు. ప్రభావవంతమైన వ్యక్తులను కలవడం ద్వారా మీ ఆర్థిక పరిస్థితి మరింత మెరుగయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. లక్కీ సంఖ్య 4, లక్కీ కలర్ అయితే మరి పసుపు. నేటి పరిహారంలో చూసినట్లయితే ఈ రోజు పరిహారం కొరకు మీరు చక్కగా ఒక మట్టి పాత్రను తీసుకోవాలి. ఆ మట్టి పాత్రలో రాళ్ళ ఉప్పు నిండుగా వేసుకుని దాని మీద 4 గరుడ ముక్కు కాయలు పెట్టుకొని ఆ ఉప్పు మీద ఆ మట్టి పాత్రను ఇంట్లో నైరుతి మూలాన అయినా ఈశాన్య మూలాన అయినా పెట్టండి. దాని ముందు నువ్వుల నూనె దీపం వెలిగించి అగరబత్తి పెట్టండి. ఈ విధముగా చేసినట్లయితే మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ రావడం మొదలవుతుంది. ఇక మీకు అన్ని శుభాలే కలుగుతాయి. మీ గ్రహచలనం రీత్యా నక్షత్రాలను బట్టి ఏవైనా ఆటంకాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. అమ్మవారి ఆలయ దర్శనం చేయండి, అమ్మవారికి పూజలు సమర్పించండి, దీపాలను వెలిగించండి. మీకంతా శుభమే కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.